హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా చాలా బాగుండాలి. ఎంతో కొంత గార్డెనింగ్ చేస్తూ హ్యాపీగా ఆనందంగా ఆర్గానిక్ ఫుడ్ తింటూ మీరు బాగుండాలనేది నా కోరిక. అయితే ఈ రోజు మంచి వీడియో ఏంటంటే, ఒక ఇంత పండు హార్వెస్ట్ చేయబోతున్నాను. ఇంత పండు అనగానే మీకు అర్థమైపోయి ఉంటది. ఏంటా పండు కూడా మీరు కామెంట్ లో చెప్పొచ్చు. ఇంత పండు అన్నానంటే ఏంటి అనేది <laughs> చక్కగాను అది ఏంటి, ఇంతకీ ఏం పండు, ఏంటి హార్వెస్ట్ చేయబోతున్నారు, అసలు ఆ మొక్క ఎలా పెంచాలి ఏంటి అవన్నీ కూడా అంటే చాలా చాలా ఈజీ అండి. ఇంతకీ ఎందుకు మిమ్మల్ని ఊరించడం, రండి చూసేద్దాం. ఇదిగోండి, నేను చక్కగా సిమెంట్ మోల్డ్లో పెట్టుకున్నాను నేను ఈ మొక్కని. ఈ సిమెంట్ మోల్డ్ అన్ని తీగజాతులు ఎక్కువ పెట్టుకుంటాను కదండి నేను, తీగజాతులు తప్ప ఇంకేం పెట్టను. హ్యాపీగా ఇందులో తీగజాతి పెట్టాను. జూన్ నెలలో మంచిగా విత్తనం పెట్టాను. వావ్, ఇక్కడ చూడండి బాగుందా? <laughs> చెప్పాను కదా ఎంత పండు అనేసి. ఇదేనండి అవి ఎంత పండు, గుమ్మడి పండు. గుమ్మడి పండు లాంటి బాబుని కనాలి, గుమ్మడి పండు లాంటి బిడ్డ పుట్టాలి అని ప్రతిదానికి కొంచెం బిడ్డ గుమ్మడి పండుతో పోలుస్తారు. ఎందుకంటే గుమ్మడి పండు అనేసి అంటే అది చాలా చాలా పోషక విలువలు ఉన్నదండి ఇది. నేనైతే చక్కగా నేను విత్తనంతో అది మనకి గుమ్మడి విత్తనాలు దొరికినప్పుడు అంటే చక్కగా ఒక విత్తనం పెట్టేశామంటే హ్యాపీగా చక్కగా అది పెరుగుతుందండి. దీనికి పెద్దగా తెగుళ్ళు కూడా రావండి. ఇప్పుడు చిక్కుడు అయినా ఉన్నట్టు చాలా ఎక్కువ తెగుళ్ళు వస్తాయి, కానీ గుమ్మడికి మాత్రం తెగుళ్ళు నేనైతే ఇప్పుడు వచ్చి చూడలేదండి. దానికి విత్తనం పెట్టి చక్క మొక్కకి మనం ఎప్పటికప్పుడు పోషకాలు ఇస్తూ ఉంటే మంచిగా పెరిగిపోతుంది. అది పెద్ద పెద్ద ఆకులతో గార్డెన్ లో అసలు అల్లేస్తుంది అనమాట. పెద్ద ఆకులు అసలు అవన్నీ అంత ఆకులు అంటే ఎగ్జాంపుల్ కి నాకు స్టార్టింగ్ లో చాలా పెద్ద వచ్చేవండి. ఇక్కడ చూసారా ఒక ఆకు ఎంత పెద్దగా ఉందో, గుమ్మడి ఆకేనండి అది. ఒక చిక్కుడు గుమ్మడి అంటే ఒక తీగజాతులన్నీ కలిసిమెలిసి ఉంటాయి కదా, అదనమాట. అంత పెద్ద ఆకులతోని భలే ఉంటదండి చక్కగాను. అయితే ఇప్పుడు ఏంటంటే మనం ఈ గుమ్మడికాయని ఈజీగా పెంచుకోవచ్చు అన్నాం కదా, ఇదేమో జూన్ నెలలో పెట్టుకున్నానండి చక్కగాను. జూన్ పెట్టేసరికి నాకు ఇప్పుడు ఈ సెప్టెంబర్ కి మంచిగా నాకు క్రాప్ వచ్చేసింది.
కష్టములు బాపి
నాకు ఇంకా 4 గుమ్మడికాయలు దిగాయండి.
అష్టైశ్వర్యములు
దిగితే రెండేమో ఫ్రూట్ ఫ్లై అటాక్ చేసి 2 కుళ్ళిపోయినాయి అనమాట. చెప్పండి నైట్ ఒక దోమలు వచ్చి కుడతాయని పురుగులను అనేసి ఆ విధంగా అనమాట. ఇప్పుడు మాత్రం 2 ఉన్నాయి. ఇక్కడ ఒకటి ఉంది, ఇదిగోండి ఇక్కడ కూడా ఒకటి ఉంది. ఇది ఒకటి వచ్చింది, ఇది ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది చూసారా. ఇంకా అలాగా వెళ్తూ ఇదిగోండి ఇంకా 4 ఉన్నాయి, ఇంకా 4 వస్తున్నాయి పిందెలు చూసారా. ఇదిగోండి ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇదిగో ఇక్కడ ఇక్కడ ఒకటి, ఇంకా లోపలికి ఒకటి ఉంది. ఇదిగోండి ఆ పైన చిన్న పిందె ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి, 4. ఎంత హ్యాపీ కదండి అసలు ఇన్ని గుమ్మడికాయలు మన గార్డెన్ లో పండించడం అంటే నాకైతే చాలా చాలా ఆనందంగా ఉంది. అలాగే చక్కగాను ఇప్పుడు దీన్ని హార్వెస్ట్ చేద్దాం. అసలు హార్వెస్ట్ చేసే ముందు అసలు గుమ్మడి వలన అసలు లాభాలు ఏంటి, అసలు గుమ్మడి ఎందుకు పండించాలి అనేది ఈ రోజు వీడియో అండి. అసలు గుమ్మడి ఈజీగా ఒక విత్తనం ఒక కుండీలో పెట్టేశారంటే కనీసం అది ఎక్కువ కాయకపోయినా ఒక్కటి కాసినా కూడా అది అమృత ఫలం అండి. ఒకటి కాస్త అమృత ఫలం ఎలాగవుతుంది అనుకుంటున్నారా? గుమ్మడిలో చాలా చాలా ఆరోగ్య రహస్యాలు ఉన్నాయి. చాలా వ్యాధులు నయం చేసే గుణం కూడా గుమ్మడికి ఉంది. అది షుగర్, బీపీఏ కాకుండా చాలా సర్వరోగ నివారణ అండి ఇది మాత్రం. ముఖ్యంగా మన మెదడుకి, కంటికి చాలా విటమిన్ ఏ రిచ్ గా ఉంటుందండి. Vitamin C, vitamin A rich గా ఉంటుంది. అంటే మన పసుపు కలర్ లో విటమిన్ ఏ ఎక్కువ ఉంటుంది కదండి. మన ఎగ్ ఎల్లోలోని, తర్వాత మామిడి పండు, తర్వాత ఇలాగ గుమ్మడి పండు, వీటిల్లోనే చాలా ఎక్కువ రిచ్ గా ఉంటాయన్నమాట. అసలు ఇది మాత్రం కంపల్సరిగా తినాలండి. పూర్వీకులు అయితే గుమ్మడిని చాలా ఎక్కువగా వాడుకునేవారట. ఎలా అనేసి అంటే దాన్ని దప్పడం రూపంలోని కర్రీస్, సాంబారు అన్నిటికీ కూడాను. మన తిరుపతిలో ఎక్కువ మనకి సాంబార్, గుమ్మడి సాంబార్ ఎక్కువ కనిపిస్తుంది చూడండి. అసలు ఎంత బాగుంటుంది టేస్ట్ అయితే అది. ఆ స్వామివారు స్థానంలో ఆ టేస్ట్ వస్తుంది, అది కరెక్టే. కానీ గుమ్మడి ఎందుకు పెడుతున్నారు అనేసి అంటే అది ఆరోగ్య ప్రదాయిని, చాలా మంచిది. అసలు దీన్ని అయితే హల్వాలు కూడా చేసుకోవచ్చండి. హల్వా గుమ్మడి వేరేగా ఉంటుంది, ఇదేమో మామూలు ఈ గుమ్మడి. మర్చిపోయాను, ఇది రేర్ కలెక్షన్ వైట్ గుమ్మడి అండి. ఇది వైట్ గుమ్మడి అంటే తెల్లగా ఉంటుంది. ఇది కొన్ని బ్రిక్ కలర్ లో ఉంటాయి కదండి ఎర్రగా, అదొక గుమ్మడి, ఇది ఒక గుమ్మడి. తర్వాత ఆరెంజ్ కలర్ లో కూడా ఒక గుమ్మడి ఉందని అది ఇంట్లో నేను కొనుక్కొచ్చుకున్నాను, చూపిస్తాను అది మీకు నేను. ఆరెంజ్ కలర్ లో ఉంది, అది రాజ గుమ్మడి అంటారటండి. గుమ్మడి అది బూడిద గుమ్మడి అంటే ఇంకా అందరికీ తెలిసిందే. ఇంకా దాని ఇప్పుడు ప్రత్యేక దానికి ఒక ట్రీట్మెంట్ కింద వాడుతున్నారు బూడిద గుమ్మడిని. నేను వెయిట్ లాస్ కి, హెల్త్ బెనిఫిట్స్ కి అన్నిటికీ కూడా చక్కగా అది వాడుతున్నారు. నేను బూడిద గుమ్మడి కూడా చాలా పండించాను. మీరు బిఫోర్ లాస్ట్ వీడియోలో మీరు చూడొచ్చు, ప్రీవియస్ వీడియోలో మీరు చూడొచ్చు. అలాగే ఇప్పుడు దీన్ని ఏంటంటే నేను గుమ్మడి ఎందుకు పండిస్తాను, చాలా బెనిఫిట్ అన్నాను కదా, హెల్త్ బెనిఫిట్సే కాకుండా మనకి గుమ్మడి పండించడం వల్ల ఈ కాయ ఒకసారి హార్వెస్ట్ చేస్తే సంవత్సరం నిలవ ఉంటుందండి. ఫ్రిడ్జ్ లో పెట్టక్కర్లేదు, ఏం అక్కర్లేదు. కొంచెం అప్పుడు ఎండలో పెట్టి ఇంట్లో పెట్టేసుకుంటూ ఉంటే సంవత్సరం నిలవ ఉంటుందండి. సంవత్సరం నిలవ ఉంది అనేసి అంటే దానిలోని ఎంత ఇమ్యూనిటీ ఎనర్జీ అందులో ఉందో చూడండి. జనరల్ గా మనం కూరగాయలు ఏంటంటే కోసామనేసి అంటే ఫ్రిడ్జ్ లో పెట్టుకోవాలి ఓ 4-5 రోజులు, ఇంకా అంతకన్నా ఎక్కువ ఫ్రిడ్జ్ లో కూడా పాడైపోతాయి. ఒక 10 రోజులు ఉంటాయి అంత కాకపోతే తర్వాత పాడైపోతాయి. అంత ఎక్కువ రోజులు మన ఫ్రిడ్జ్ నుంచి కూడా వాడకూడదులేండి. ఏదో ఈ రోజు కోసం 2-3 రోజులు వాడేసుకుంటే పర్వాలేదు, కానీ అంత ఎక్కువ కూడా ఉంచకూడదు. అయితే ఇప్పుడు మరి కూరగాయలు ఒకేసారి ఎక్కువ పండేసాయి అనుకోండి, ఎవరు ఫ్రెండ్స్ ఇచ్చేయాలి, 2-3 రోజులు మనం తినేస్తే అవగొట్టేయాలి. కానీ గుమ్మడి మాత్రం అలా కాదండి. చక్కగాను ఈ గుమ్మడి సంవత్సరం మొత్తం నిలవ ఉంచుకోవాలి. దీనికి పూజా స్థానం కూడా ఇచ్చారండి. మాకైతే సంక్రాంతి పండుగలో విజయనగరంలో గుమ్మడికాయ లేకుండా పూజ అవ్వదండి. సంక్రాంతి పండుగ మేము దేవుని దించడం అంటాము. దానిలో చక్కగా హాయిగా దీన్ని ఒక మొక్కైనా సరే పెడతారండి. మొక్కైనా పెడతారు. కలగ కూర అనేసి, కలగాయల కూర అనేసి, కలగూర అన్ని రకాల కూరగాయలతో కూర చేస్తారు. అలా గుమ్మడి మొక్క కంపల్సరిగా వెయ్యాలన్నమాట. అది నియమం మాకు పూజలోనైతే మాత్రం. దేవుడి మొక్క అందరూ అండి, మేమనే కాదు అందరూ అలాగే వాడతారండి. అంటే అంత దైవస్థానాన్ని ఇచ్చారు అంటే ఎంత పోషక విలువలు ఉంటాయి. తినాలి, ఈ విధంగా తినాలి మన వాళ్ళని. మన పూర్వీకులు చాలా తెలివిగా మనకు దీన్ని అలవాటు చేశారండి. అందుకు మాత్రం వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకోవాలి మనం.
గుమ్మడిలో ఇన్ని మంచి ఔషధ గుణాలు ఉన్నాయి. అది కాకుండా మనకి సంవత్సరం నిలవ ఉంటుంది కాబట్టి కూరగాయలు ఒక రోజు ఉండవు, ఆకుకూరలు ఉండవు. అలాంటప్పుడు మనం దీన్ని కట్ చేసుకొని ఏ రోజు మన కూరగాయలు లేకపోతే ఆ రోజు దీన్ని కట్ చేసుకొని వాడుకోవచ్చండి. అలా దాచుకుంటారు అనమాట. దుంప జాతులు ఈ గుమ్మడి కూడా పండించడానికి కారణం అదే. మనం రోజు కూరగాయలు హార్వెస్ట్ చేసుకున్నంతకాలం హ్యాపీ హ్యాపీగా చేసుకుంటాం. ఇంకా కూరగాయలు లేవు అనుకున్నప్పుడు అప్పుడు దీన్ని కట్ చేస్తానండి. అలా నిలవ ఉంచుకొని చక్కగా వాడుకోవచ్చు. ఇన్ని రకాలుగా మనకి గుమ్మడిలో చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయండి. టేస్ట్ అంటారా, ఫ్రై చేసుకోవచ్చు, పులుసు చేసుకోవచ్చు, దప్పలం చేసుకోవచ్చు, హల్వా కూడా చేసుకోవచ్చు. దీన్ని మాత్రం మీరు కంపల్సరీగా గార్డెన్ లో పెంచడానికి ప్రయత్నం చెయ్యండి. కంపల్సరీగా అందరూ పెంచాల్సిన మొక్క గుమ్మడి అండి, తినాల్సింది. ఏంటంటే బూడిద గుమ్మడి అంటే దిష్టి కట్టుకునేది అనుకుంటున్నారు కదా, దాన్ని కూడా తినాలి. బూడిద గుమ్మడి నేను హార్వెస్ట్ చేసి దాని గురించి వివరాలు చెప్తాను నేను. ఇప్పుడు ఈ గుమ్మడి అయితే తెల్ల గుమ్మడి అండి. ఇది చాలా చాలా ఔషధ గుణాలు అన్నాను కదా. ఇంకెందుకు ఆలస్యం, చక్కగా హార్వెస్ట్ చేసేద్దాం రండి. అయితే ఇంకెందుకు ఆలస్యం, నాకైతే ఎప్పుడెప్పుడు రోజు దీన్ని చూసుకుంటానండి, మురిసిపోతూ ఉంటాను ఎప్పుడెప్పుడు కట్ చేద్దామని. అసలు ఎప్పుడు కూడా దీన్ని కట్ చేయడానికి నాకు <clears throat> బాధగానే ఉంది, ఎందుకంటే గార్డెన్ లో మంచి అందంగా ఉంది, చూసుకోవడానికి పెద్ద హార్వెస్ట్ చేయబోతున్నాను ఆనందంతో రోజు చూసుకుంటాను. కానీ హార్వెస్ట్ చేయక తప్పదు, ఎందుకంటే నెక్స్ట్ ఇప్పుడు మీరు చూసారు కదా చిన్న చిన్న కాయలు కూడా దిగాయి. ఇప్పుడు దీన్ని తీస్తేనే అవి కూడా పెరుగుతాయి, లేదంటే అవి కూడా వీక్ అయిపోతాయి. ఇప్పుడు దీన్ని ఎప్పుడు అత్యంతకి దీన్ని ఎంతవరకు పెంచాలి, ఎప్పుడు హార్వెస్ట్ చేయాలనుకుంటున్నారా? కాయ మన కలర్ చెప్పేస్తుందండి. కలరు చక్కగా మామూలు బ్రిక్ కలర్ గుమ్మడి అయితే ఫస్ట్ వైట్ గానే వచ్చి బ్రిక్ కలర్ లోకి మారిపోద్ది. ఇదేంటంటే వైట్ గుమ్మడి, ఇంక ఇది బ్రిక్ లోకి మారదండి, ఇది వైట్ గుమ్మడి ఇంతే. ఇది ఇలా అనేసరికి మనకు గుల్లగా సౌండ్ వస్తుంది అనమాట. ఇలా కొట్టేసరికి, ఇలా కొట్టినప్పటికి చూపిస్తాను రండి దగ్గరికి. సౌండ్ సైజు కలర్ కూడా మనం రోజు చూస్తుంటే అర్థమైపోద్ది. చూసారా, అలా అనమాట. అదే అలాగే మనం రోజు చూస్తాం కనుక తెలిసిపోతుంది. రోజు మీద ఇంకా కొంచెం దానికి కలర్ మారింది, కొయ్యొచ్చు అని మీకు అర్థమైపోతుంది. కాబట్టి గుమ్మడి మాత్రం పెంచండి ఫ్రెండ్స్ మీ గార్డెన్ లో. అయితే హార్వెస్ట్ చేసేద్దాం. దీనికి బరువు పెరిగిపోతుందని తాడు కట్టాను చూసారా. తాడు కూడా కట్టకపోతే ఏమవుతుందంటే, తాడు కట్టలేదు అనుకోండి, ఈ బరువుకి ఇది వచ్చేస్తుంది అనమాట. అందుకే ఇక్కడ తాడు కట్టా, ముందు తాడు కట్ చేసేద్దాం. ఇదిగోండి చూసారా, ఇలా మొక్క ఇరిగిపోద్దేమో అని భయపడి మేము, ఇదిగోండి అదిగో కొన, అదిగో తెగిపోయింది కూడా. ఇదిగోండి ఇక్కడ రండి చూపిస్తాను. అయ్యో ఇక్కడ కట్ అయిపోయింది. ఇది ఇలా ఇరిగిపోతుంది అనేసి నేను దీన్ని ఇలాగా తాడేసి పైకి కట్టాము. కట్టాలి కంపల్సరీగా, లేకపోతే అది అవ్వదు. ఇప్పుడు కట్ చేద్దాం ఉండండి. అబ్బా ఇది తాడు కట్టబట్టే సురక్షితంగా ఉంది, లేకపోతే కింద పడి ఇరిగిపోయేదేమో. అంత బరువుగా ఉందండి, చాలా బరువుగా ఉంది. అందుకు చక్కగా ఇంకో కొబ్బరి తాడు కట్టాము.
<laughs> ఎంత బాగుంది ఫ్రెండ్స్, బాగుందా గుమ్మడికాయ? మన విజయం అంటే ఏదో యుద్ధంలో అని గెలిచినంత ఆనందంగా ఉంటది హార్వెస్ట్ చూస్తుంటే. మనకి ఇది పెద్ద యుద్ధమే కదా, మన గార్డెన్ మనకి అన్ని రకాల ఆనందాలు అన్ని ఇచ్చేది, ఆహారాన్నే కాకుండాను. అసలు నాకైతే ఎంత గుమ్మడికాయ మిద్దె మీద మన గార్డెన్ లో మనం పండించుకోవడం అంటే ఈ హ్యాపీనెస్ చాలండి. దీన్ని కట్ చేసి తినాలని కూడా కొంచెం అనిపించదు, కానీ తప్పదు కదా మనకి. ఎన్ని రోజులున్నా కూడా దీన్ని వన్ ఇయర్ చక్కగా ఉంచుకోవచ్చండి. ఏంటో మరి అద్భుతం తెలియదు. ఏ కూరగాయలు కూడా మీకు అలాగా సంవత్సరం నిలవ ఉండవండి ఫ్రిడ్జ్ లో పెట్టకుండా. ఇదైతే చక్కగా మీకు ఎప్పుడు ఏజెన్సీలు వెళ్ళారంటే తెల్ల గుమ్మడి కనిపిస్తుంది, బ్రిక్ కలర్ గుమ్మడి కనిపిస్తుంది, ఆరెంజ్ కలర్ కూడా కనిపిస్తుంది. దీన్ని ఏంటంటే అలాగా మీరు ఏజెన్సీ వెళ్ళేటప్పుడు చూడండి, ఎండలో ఇంటి మీద పెట్టేస్తారు, అంటే కుళ్ళిపోకుండా అనమాట, తడి తగిలి కుళ్ళకుండా ఇంటి మీద వాళ్ళు ఇంటి చూరు మీద పెట్టేసి వదిలేస్తారు అనమాట. ఎప్పుడు కావాలంటే తీసి కట్ చేసుకుంటారు. ఇప్పుడు నేను ఈ రోజు ఇంత గుమ్మడికాయ హార్వెస్ట్ చేసుకున్నాను, చాలా హ్యాపీగా ఉన్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకొక గుమ్మడికాయ ఎందుకు అది కూడా కట్ చేసేద్ది, ఎందుకంటే అది ఇంకా పెరగడం లేదు, ఇది కూడా ఇంకా పెరగడం లేదు. అది నెక్స్ట్ మనకు నెక్స్ట్ క్రాప్ మన పెరగాలి అంటే దీన్ని హార్వెస్ట్ చేయాలి తప్పదు, దీన్ని కూడా చేసేద్దాం. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇది కూడా కలర్ వచ్చేసింది. ఇది లైట్ కలర్, వైట్ the కొంచెం లైట్ గా వచ్చింది కాబట్టి కలర్, ఇంక దీన్ని హార్వెస్ట్ చేసేవచ్చు. దీనికే తాడు కట్టలేదు, చిన్న కాయే కదా, దీన్ని తాడు కట్టలేదు. చూడండి ఇది ఎలా జాయింట్లు ఎలా వచ్చిందో. ఇది చేసేస్తున్నాను, చిన్నది క్యూట్ గా ఉంది.
మానవ
ఏంటో మన ఆనందం.
మూఢజనుల
నేను ఎప్పుడు లేడర్ మాత్రం కంపల్సరీగా వాడతానండి, లేడర్ లేకపోతే చాలా ప్రమాదం కదా.
అక్షరాలలో తరించునుగా
ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్?
సాయని
బాగుంది కదా
అక్షరా.
ఫ్రెండ్స్. చూసారు కదా ఈ రోజు హార్వెస్ట్ నా హ్యాపీనెస్. మనం ఎంత ఆనందంగా ఉంటే మన ఆరోగ్యం అంత బాగుంటుందండి. ఆ ఆనందం కావాలంటే మనకి కొంతమంది సంగీతం ఇష్టం, కొంతమందికి మొక్కలు పెంచడం ఇష్టం, అలా ఒక్కొక్కరు ఒక్కొక్కటి ఇష్టం ఉంటుంది కదా. దానిలో రాణిస్తే ఆనందంగా ఉంటాము, ఆరోగ్యంగా ఉంటాము. అయితే నేనైతే చక్కగా హ్యాపీగా గార్డెనింగ్ లో మాత్రం చాలా ఆనందంగా ఉన్నాను. ఎందుకంటే మొక్కలు పనిచేయడం వల్ల ఎక్సర్సైజు ప్లస్ ఆహారము ప్లస్ మానసిక ఉల్లాసంగా ఉంటాం అనమాట. మొక్కలు చూసి, ఆ పువ్వులు చూసి, ఆ కాయలు చూసి, ఆ చూసి మనసు పరవశిస్తుంది అనమాట. పరవశిస్తే హార్మోన్స్ డెవలప్ అవుతాయి అనేసి లాస్ట్ టైం మాకు వీడియో చేసిన డాక్టర్ గారి వీడియోలో చెప్పారు కదండి. ఒక చిన్న బేబీని మనం ముట్టుకుంటే, చిన్న పాపను ముట్టుకుంటే ఎత్తుకుంటే ఎలా ఫీల్ అవుతాం, ఎంత కంఫర్ట్ గా, హాయిగాను, ఎంత ఆనందంగాను. అలాగే మొక్కలు కూడా అలాంటిదేనమ్మా. ఆ ఫీల్, అలాగే ఆ ఫీల్ మనలో కలిగినప్పుడు హార్మోన్స్ డెవలప్ అవుతాయని అద్భుతమైన విషయం చెప్పారు. నాకు చాలా ఆనందం వేస్తుంది. అనుకోండి, మీరు చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఉపయోగపడుతుందని ఈ వాక్యం ఇందులో యాడ్ చేస్తున్నాను. అయితే ఈ రోజు నా హ్యాపీనెస్ రెండు గుమ్మడికాయలు చూశారు కదా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయండి, కొంతమంది ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. గుమ్మడి మొక్కని ఈజీగా ఒక విత్తనం పెట్టండి, ఒక కాయన సరే మీరు పండించండి. సంవత్సరం మొత్తంలో ఏదో ఒక రోజైనా తినండి, అది చక్కగా మీకు ఆరోగ్యానికి చాలా మంచిది. మీ సంవత్సరం ఒకరు సంక్రాంతి పండుగలో పెడతామని చెప్పారు కదా, తింటే సంవత్సరం మొత్తం దాని ఎఫెక్ట్ అనేది ఉంటదండి. చాలా మంచిది ఇది. అందులో మన ఆర్గానిక్ గా పండించుకోవడం మరీను చాలా బాగుంటది. ఓకే ఫ్రెండ్స్, మీకు మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మాత్రం మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి. బాగుందా ఆరెంజ్ కలర్? ఇది రాతి గుమ్మడి అంటారంటండి. ఇది హల్వా స్పెషలిస్ట్ అనమాట. ఇది హల్వాకి చాలా బాగా ఇది యూజ్ చేస్తారు. హల్వా ఎక్కువ చేసుకుంటారు. అలాగనే రెసిపీస్ చేసుకోకూడదని ఏం లేదు. చక్కగా దీన్ని మనం కూర, పచ్చడి, అదే సారీ పచ్చడి కాదు, దప్పడం, అన్ని ఫ్రై అన్ని చేసుకోవచ్చు. కానీ హల్వాకి ఇదైతే మాత్రం హల్వా స్పెషలిస్ట్ చెప్పాలంటే మాత్రం. ఆరెంజ్ కలర్ లో భలే ఉంది కదా. ఇది ఒక గుమ్మడికాయ ఉందన్నమాట. ఇప్పుడు చక్కగా మనకి వైట్ గుమ్మడి ఒకటి చూసారు, ఆరెంజ్ కలర్ చూసారు, బ్రిక్ కలర్ లో ఉంటుంది, అదొక గుమ్మడి. నాకు తెలిసి 3 రకాలండి. తర్వాత బూడిద గుమ్మడి అందరికీ తెలిసిందే. ఓకేనా? బాగుందా? ఆరెంజ్ కలర్ గుమ్మడి చూపిస్తాను అన్నాను కదా ఇందాక, అదండి.